Hello all, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అస్సలు మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరూ ఈ పచ్చడి అయితే పెట్టుకోవాల్సిందే. ఈ సీజన్లో మనకి ఎక్కువగా పండు మిరపకాయలు దొరుకుతాయి కదా. మేమైతే ఈరోజు పండు మిరపకాయలతో పచ్చడి అయితే పెట్టేసుకున్నాము. చాలా కమ్మగా ఉంటుంది ఈ పచ్చడి, నాకైతే చాలా ఇష్టము. వన్ ఇయర్ పాటు నిలవ ఉండేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. మేమైతే ఇక్కడ వన్ కేజీ పండు మిరపకాయలతో పచ్చడి చేస్తున్నాము. సో పండు మిరపకాయలు తెచ్చుకున్నాక వాటిని అయితే కాటన్ క్లాత్తో మొత్తం అంతా తుడిచేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాము.
దీంట్లోకి అయితే ఒక సిక్స్ ఫుల్ గార్లిక్స్ పడతాయి. అవి అయితే మేము ఒలిచేసి పెట్టుకున్నాము.
వన్ కిలో పండు మిరపకాయలకైతే కరెక్ట్గా పావు కిలో చింతపండు అయితే పడుతుంది. ఆ చింతపండును కూడా మొత్తం నారు లేకుండా తీసి పెట్టుకుంటున్నాము. ఇంకా ముక్కలు ముక్కలు కట్ చేసుకున్న పండు మిరపకాయలు అయితే ఉన్నాయి కదా, వాటిలో ఈ చింతపండును అయితే మొత్తం అంతా వేసేసుకుంటున్నాము. చింతపండులో గింజలు లేకుండా అవంతా క్లీన్ చేసుకోవాలి మనం ఫస్టే. చింతపండు అనేది ముద్దలు ముద్దలుగా లేకుండా ఒలిచేసి పెట్టుకున్న చింతపండుని ఇంకా మనం వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టుకున్నాం కదా, వాటిని దీంట్లో మొత్తం అంతా నీట్గా యాడ్ చేసేసుకోవాలి. ఇంకా దీంట్లోనే ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే మేము జీలకర్ర అనేది యాడ్ చేసేసాము. వన్ కేజీ పండు మిరపకాయలకి పావు కిలో చింతపండు ఇంకా పావు సేరు సాల్ట్ అయితే పడుతుంది.
ఇప్పుడు ఈ సాల్ట్ని ఆ పండు మిరపకాయల్లో మొత్తం అంతా యాడ్ చేసేసుకోవాలి. వన్ కేజీ పండు మిరపకాయలకి పావు సేరు సాల్ట్ అయితే మాకు కరెక్ట్గా సరిపోయింది, ఇంకా మళ్ళీ యాడ్ చేయలేదు.
మనము సాల్ట్ యాడ్ చేసేసిన తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలపాలి. మీకు ఏది కంఫర్టబుల్ ఉంటే అది, లైక్ స్పూన్తో కానీ లేకపోతే ఇలా హ్యాండ్తో అయినా కలిపేసేయచ్చు. కానీ ఇవన్నీ మాత్రం ఒక టెన్ మినిట్స్ అయినా బాగా అంటే బాగా మిక్స్ చేసేసేయాలి. పెద్ద గిన్నెలో వేసుకొని మిక్స్ చేస్తే మనకి కరెక్ట్గా మిక్స్ అయిపోతాయి. మా పెద్దమ్మ అయితే పచ్చళ్ళు పెట్టడంలో చాలా ఎక్స్పెక్ట్, సో చేయితోనే కలిపేస్తుంది, తనకి చేయితోనే కంఫర్టబుల్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మనం ఇదంతా మిక్స్ చేసుకున్నాం కదా, దానికి కొంచెం కొంచెం క్వాంటిటీగా మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం చాలా quantity like two K Gs four K Gs అంటే మనం గ్రైండర్లో పట్టించుకోవచ్చు. ఇది వన్ కేజీ కాబట్టి మేము ఇంట్లోనే మిక్సీ పట్టేసుకుంటున్నాము. ఇలా కొంచెం కొంచెం క్వాంటిటీ తీసుకొని దీన్ని అయితే చాలా మెత్తగా పట్టేసుకోవాలి. అంటే బరక బరక కాకుండా చాలా స్మూత్ పేస్ట్ లాగా వచ్చేసేలాగా పట్టించుకోవాలి. మనకి మిక్సీలో కాబట్టి చాలా టైం అయితే పట్టిద్ది. ఇక్కడ మా మమ్మీ అయితే మిక్సీలో పట్టేస్తుంది. ఇంకా మా పెద్దమ్మ అయితే ఆ పచ్చడిని సపరేట్ చేస్తుంది అనమాట. ఇంకా దాంట్లో ఏమైనా చింతపండు తొక్కులు కానీ అట్లా ఏమైనా ఉంటే వాటిని అన్నిటిని తీసి సపరేట్గా పెట్టేస్తుంది. మళ్ళీ మనకి అన్నంలోకి పచ్చడి తింటుంటే వడ్డుగా వస్తే బాగోవు కదా. ఇక్కడైతే మేము ఇంకా కొంచెం కొంచెం తీసుకొని మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాము. ఆ ప్రాసెస్ అంతా జరుగుతుంది.
ఫైనల్గా మేమైతే మొత్తానికి పండుమిరపకాయలు ఇలా రుబ్బేసుకున్నాము. ఈ పచ్చడిని రోట్లో రుబ్బుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ ఏం చేస్తాం, మాకైతే అంత పెద్ద రోల్ లేదు కాబట్టి మేమైతే ఇలా మిక్సీలో పేస్ట్ చేసేసుకున్నాము. ఇంకా ఫైనల్గా పోపు అయితే పెట్టేసుకుంటే మనకి ఎంతో టేస్ట్ అయిన పండు మిరపకాయల పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. పోపు కోసం అయితే ఒక హాఫ్ లీటర్ ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ జీలకర్ర, ఒక పది ఎండుమిరపకాయలు, రెండు ఫుల్ సైజ్ వెల్లుల్లిపాయలు, ఇంకా కరివేపాకు, కొంచెం పసుపు అయితే వేసుకొని పోపు పెట్టేసుకున్నాము. ఈ పోపు చల్లగా అవ్వడం కోసం ఫ్యాన్ కింద అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టేయాలి. ఇప్పుడు ముందుగా మనము ఎండుమిరపకాయల పచ్చడి పేస్ట్ ఉంది కదా, దాంట్లో అయితే ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ మెంతిపిండి వేసి బాగా కలిపేసుకోవాలి, మొత్తం అంతా పచ్చడికి పట్టేసేలాగా. ఈ పచ్చడి అయితే నాకు చాలా ఇష్టము, అందుకే ఎప్పుడెప్పుడు అవుతుందా ఎప్పుడెప్పుడు రెడీ అయిపోతుందా అని చెప్పి అక్కడే కూర్చున్నాను అన్నం పక్కన పెట్టేసుకొని. మెంతిపిండి వేసిన తర్వాత పచ్చడి అయితే బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా ఆయిల్ చల్లగవ్వడం కోసం వెయిట్ చేస్తున్నాము. వన్స్ ఆయిల్ చల్లగా అయిన తర్వాత పచ్చడిలో ఒక గుంత అయితే తవ్వేసుకున్నాము ఇలా. ఇప్పుడు దాంట్లో ఈ ఆయిల్ని అయితే పోసేసాము. చూడ్డానికి అయితే ఎంత బాగుందో కదా. అసలైన టాస్క్ ఇప్పుడు మొదలవుతుంది. మనము ఆయిల్ పచ్చళ్ళలో పోసిన తర్వాత దీన్ని చాలా కలపాలన్నమాట. ఎంత బాగా కలిపితే అంత బాగుంటుంది పచ్చడి. మా పెద్దమ్మ అయితే దీన్ని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ కలిపేసింది. ఎందుకు అంతసేపు అంటే ఇలా కలిపితేనే మనకి ఈ ఆయిల్ అనేది పచ్చళ్ళలో మొత్తం కలిసిపోయి టేస్ట్ చాలా బాగుంటుంది అని చెప్పింది. పండు మిరపకాయల పచ్చడి అయితే ఇన్స్టెంట్ పచ్చడి, మనం ఎప్పుడు పెట్టేసుకుంటామో ఆ రోజే తినేసేయచ్చు. లైక్ టూ త్రీ డేస్ ఆగినాక తినాలి, స్టోర్ చేయాలి అని ఏముండదు, ఎప్పుడంటే అప్పుడు తినేసేయచ్చు మనం పెట్టేసుకున్న రోజే. అబ్బా, పచ్చడి పెట్టిన గిన్నెలో పచ్చడి మొత్తం అయిపోయిన తర్వాత అన్నం వేసుకొని ఇలా కలుపుకొని తింటే ఎంత బాగుంటుంది తెలుసా. నేనైతే ఒక టూ అవర్స్ నుంచి దీనికోసమే వెయిట్ చేస్తున్నాను, పచ్చడంతా ఎప్పుడైపోతుందా, ఎప్పుడు ఇలా ముద్దలు చేసుకొని తినాలా అని. నాకైతే చాలా ఇష్టము ఇలా. వావ్, సో యమ్మీ. అసలు ఒక్క ముద్ద నోట్లో అలా పెట్టుకున్న వెంటనే నేనైతే ఎక్కడికో వెళ్ళిపోయాను, అంత బాగుంది టేస్ట్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, అంత కమ్మగా ఉంది. మీకు ఈ పచ్చడిలో ఏమైనా మెజర్మెంట్స్ కోసం డౌట్గా ఉంటే కింద కామెంట్ చేయండి, నేను చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune. Thanks for watching. See you in the next video.